Hello everyone, welcome back to R V C Telangana Vantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను దోసకాయ టమాటాని అయితే ప్రిపేర్ చేస్తున్నా. సింపుల్ రెసిపీ అయితే అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నోరు బాగాలేనప్పుడు అయితే సూపర్ డూపర్ కర్రీ అనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేను బౌల్లో అయితే సారీ ప్యాన్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు అయితే వేసుకొని రెండు పచ్చిమిర్చీలు పొడవుగా చీల్చి ఆయిల్లో అయితే వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అసలు చాలా టేస్టీ ఉంటుంది. మనం ఎట్లా వండినా టేస్టీ అయ్యేదన్నమాట ఇది. చూడండి, ఒక ఫోర్ టమాటాస్ అయితే తీసుకున్నాను. వన్ స్పూను పసుపు, టూ స్పూన్స్ కారము, టూ టూ అండ్ హాఫ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా దోసకాయ, కొంచెం కారం కారం ఉంటేనే బాగుంటుంది అనమాట. చూడండి, ఒక స్పూను స్పూనున్నరనైతే సాల్ట్ తీసుకున్నాను నేను. తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయలు అయితే నూనెలో యాడ్ చేసుకోవాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ దోసకాయలు అయితే తీసుకున్నాను, పావు కిలో. ఫస్ట్ మనం ఇట్లా దోసకాయలు నూనెలో వేయడం వలన కొంచెం క్రంచీ క్రంచీగా అయితే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక తర్వాత మనం టమాటా ఉప్పు కారం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. టోటల్గా ఒక సిక్స్ సెవెన్ మినిట్స్లో కర్రీ అయితే మొత్తము రెడీ అయిపోతుంది మనకి. ఓకేనా? చూడండి, వీడియోలో చూపించినట్టు అందరికీ తెలిసిన రెసిపీ అనుకుంటారు కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు ఒక థ్రిల్ అయితే ఉంటుంది వీడియోలో. ఓకేనా? చూడండి, ఇలా మంచిగా దమ్ము పెడుతూ పెడుతూ మూత పెడుతూ ఉడికించుకోవాలన్నమాట. దోసకాయలు కొంచెం ఇట్లా ఉడికే స్టేజ్ రాగానే తీసేయాలి, మరీ మెత్తగా ఉంటే కూడా బాగుండదు ఫ్రెండ్స్. లాస్ట్లో మనం కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకొని ధనియాల పొడి అయితే వేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను నేను. అసలు ఫీవర్ వచ్చినప్పుడు కానీ స్టమక్ అప్సెట్ అయినప్పుడు కానీ అలాంటప్పుడు ఈ కర్రీ తిన్నారనుకోండి చాలా బాగుంటుంది అనమాట. చలువ కాబట్టి కడుపులో కూడా తేలికగా ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే దోసకాయ కర్రీని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి కొంచెం ఇట్లా చలువ వెజిటేబుల్స్ అయితే మనం ఎక్కువగా తీసుకోవాలని నేను సజెషన్ అయితే ఇస్తాను. ఓకేనా? చూడండి, బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఒక సిక్స్ సెవెన్ మినిట్స్లో కూర ప్రిపేర్ అయిపోయింది అనమాట. చూడండి, ఫైనల్గా దాంట్లో పెరుగు అనేది యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే దోసకాయ టమాటా కర్రీ రెడీ.
బాగుంది కదా ఫ్రెండ్స్ లుక్, టేస్ట్ కూడా అంతే అమేజింగ్గా ఉంటుందన్నమాట. ఓకేనా? తెలిసిన వాళ్ళకైతే వీడియో తప్పకుండా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వంటకాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.